హలో అండి, హాయ్. ఈరోజైతే నేను వరంగల్ సైడ్ జొన్న రొట్టెలు చేస్తున్నానండి. ఫస్ట్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలండి. అది బాగా మరగనించాలి. మరిగిన తర్వాత దాంట్లో పిండి వేసుకోవాలండి. నేనైతే టూ కప్ వేసుకున్నానండి. ఆ పిండిని బాగా కలుపుకోవాలి మెత్తగా అయ్యేంత వరకు. ఇలా అయిపోయేంత వరకు మెత్తగా కలుపుతూ ఉండాలండి. పిండిని కొంచెం చల్లార్ చల్లారనివ్వాలండి. ఈ పిండి చల్లారేంత వరకు స్టవ్ పైన పెంక పెట్టుకోవాలండి. పెంక వేడవుతూ ఉంటుంది. పిండి చల్లారిందండి. పిండినైతే ఇలా మెత్తగా చేసుకోవాలండి. కొంచెం వాటర్ తీసుకుంటా పిండిని మెత్తగా చేయాలండి. పిండిని మెత్తగా చేస్తే జొన్న రొట్టెలు బాగా వస్తాయండి. కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటా ఇలా మెత్తగా చేసుకుంటూ పోవాలండి. పీట పైన ఒక కవర్ తీసుకోవాలండి. ఇలా చిన్న బాల్ లాగా తీసుకొని గుండ్రంగా చేసుకోవాలండి. ఇలా రెడీ అయిపోయి చిన్న రెడీ అయిపోయిన పీట పైన కొంచెం ఆయిల్ పెట్టుకోవాలి. తర్వాత ఇట్లా చేతితోటి మెత్తగా రౌండ్గా చేసుకుంటూ పోవాలండి. కరెక్ట్ షేప్ వచ్చే వరకు చేసుకుంటూ పోవాలండి. నాకైతే కరెక్ట్ షేపు రాదు, కానీ నేను ట్రై చేస్తున్నాను. ఇలా ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ కాకుండా కరెక్ట్గా చేసుకుంటూ పోవాలి, షేప్ కరెక్ట్గా వచ్చేటట్టు. జొన్న రొట్టె రెడీ అయ్యేంతలో పెంక వేడెక్కిందండి. తర్వాత ఇలా మెల్లగా తీసి పెంక పైన వేసుకోవాలి. ఇలా రెడీ అయిందండి జొన్న రొట్టె అయితే. తర్వాత ఇలా తిప్పుకోవాలండి. ఇంకా కొంచెం మంటని తక్కువ చేసుకుంటా స్లో స్లోగా కాల్చుకోవాలండి. ఇలా ఇలా అయితే రెడీ రెడీ అయిపోయిందండి. నాకు కరెక్ట్గా షేప్ రాలేదు చూడండి. చివరికి జొన్న రొట్టె అయితే ఇలా రెడీ అయిపోయిందండి.
మరి నేను చీటింగ్ చేయకూడదు.